చెప్పు డిస్కో ఉండరా ఇలే రోజు మళ్ళీ చేస్తుండు. ఇదే లాస్ట్ జత కోర్టులోకి వచ్చానాయి. లాస్ట్ జత కోర్టులోకి వచ్చానాయి. చూపించుండు.
రావాలా రావాలా? శ్రీ కొత్తపల్లె ఎల్లల నాగార్జున గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య స్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము.
నీకు విజేత ఫార్మ్స్ వాళ్లకు కొండస్వామిని చూపించాలంటండి. స్వామి ఆడ కూర్చొని ఉన్నారు, సరి కనపడలేదు.
ఎవరు
చూడు సుబ్బయ్య, అదో అక్కడ మధ్యలో పైపు దగ్గర ఉన్నాడు చూడు
ఎవరు
కొండయ్య స్వామి.
అంత జూమ్ లాగలేదులే.
రావాలా? చూపించారు బ్యాటరీ.
కెమెరా కాదు, కెమెరా కాదు.
ఏంది కేడిఆర్ అని పెట్టినవే?
కేడిఆర్ఎంఏ కదా చెప్పేది.
కట్టుబడి బా వస్తుంది, బి వస్తుంది.
అవును చెప్పేది అదే కేడిఆర్ఎంఏ కదా చెప్పేది.
ఏమని డి ఎందుకు వస్తుంది చెప్పు?
ఏం ఆవిడ చెప్పిందే నేను కేబిఆర్ఎం కదా మార్చాము.
కేబి ఉంటుంది.
చివరి జతగా షేక్షావల్లి ఆశీస్సులతో కేబీఆర్ఎం శ్రీమతి కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా అండి. వీరస్ రాయలసీమ టైగర్ కాంబినేషన్ జత.
ఏం చెప్పాడు?
చివరి జత ముగింపు జత అండి. ఈ జతతో సీనియర్స్ విభాగం ముగింపు అవుతుంది. తిరిగి రేపు ఉదయం ఓల్డ్ కేటగిరీ విభాగం రైతు సంబరాలు నిర్వహించడం జరుగుతుంది. రేపు ఉదయం కూడా ఓల్డ్ కేటగిరీ పశు జత వాళ్ళు గమనించుకోవాలి. ఏడు గంటలకే డ్రా చేయడం జరుగుతుందని ముందుగానే తెలియజేస్తున్నాము.
నా ఎంసీఆర్ బుల్స్ ఉన్నాయన్న మొదటి స్థానంలో.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వందల అడుగుల దూరాన్ని నలభై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి రెండు మూడు స్థానాలకు వెనుకబడి నాలుగవ స్థానానికి సమానంగా కొనసాగుతున్నాయి.
గంగిరెడ్డి గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు విరాళం అందిస్తారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండేశ్వర వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము. చైన్ బండిని కీస్ పడిపోయాయట.
చదువుకున్న సమయం
ఎవరికైనా దొరికితే స్టేజ్ దగ్గర వచ్చి ఇవ్వండి. చైన్ వేసేది కీస్ పోయాయి. మీకు ఎవరికైనా దొరికితే స్టేజ్ దగ్గర వచ్చి ఇవ్వాలని కోరుతున్నాము.
ఇదే నెల ఇరవై రెండవ తారీఖున చాగలమర్రి మండలం మూడురాలపల్లి గ్రామంలో ఏ కేటగిరీ విభాగం పోటీలున్నాయి. బహుమతులు త్వరలో అనౌన్స్ చేస్తామండి. పులి చిన్న ఊపుల్ రెడ్డి వారి బ్రదర్స్ వారి ఆధ్వర్యంలో రైతు సంబరాలు నిర్వహించడం జరుగుతుంది. రెండవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. నాలుగు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి వెనుకబడి మూడవ స్థానానికి కూడా తొమ్మిది సెకండ్లు వెనుకబడి నాలుగవ స్థానానికి ఏడు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా! ఆహా!
ఆకుల ప్రసాద్ గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు విరాళం ఇచ్చారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండేశ్వర వారి దివ్య ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాము.
శంషావల్లి ఆశీస్సులతో కేబీఆర్ఎం బుల్స్ శ్రీమతి కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా.
భూపాలం గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు విరాళం అందించారు. కొండేశ్వర వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము.
మీ ఊరి పేరు సంబంధాల మాకు. మూడవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ఇరవై ఏడు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి.
వంద రూపాయలు విరాళం అందించారు.
మొదటి రెండు స్థానాలకు వెనుకబడి మూడవ స్థానానికి కూడా పదహారు సెకండ్లు వెనుకబడి నాలుగవ స్థానానికి ఆరు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
దివ్య ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాము. కొండేశ్వర వారి అన్నదానానికి విరాళం ఇచ్చిన భక్తులు స్టేజ్ దగ్గర వచ్చి స్వీకరించాలని కోరుతున్నాము. వారి పేరు నమోదు చేసుకుని స్వామివారి కృపకు పాత్రలు కావాలని కోరుతున్నాము.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఎనిమిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి, రెండవ స్థానానికి, మూడవ స్థానానికి వెనుకబడి నాలుగవ స్థానానికి నాలుగు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
నా మొదటి స్థానంలో ఎంసీఆర్ బుల్స్.
ఒక భక్తులు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు విరాళం ఇచ్చారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండస్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము. తాళమాపురం సుబ్బారావు గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు విరాళం ఇచ్చారు. ఆమలూరు శ్రీనివాసులు గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు విరాళం ఇచ్చారు. ఒక భక్తుడు రెండు వందల రూపాయలు విరాళం ఇచ్చారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండస్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాము.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల పదిహేడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి రెండు మూడు స్థానాలకు వెనుకబడి నాలుగవ స్థానానికి కూడా మూడు సెకండ్లు వెనుకబడే ఉన్నాయి.
వారికి వారి కుటుంబ సభ్యులకు కొండస్వామి వారి దివ్య ఆశీస్సులు అయినమైన సుబ్బరాజు గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు విరాళం ఇచ్చారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండస్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాము. వెంకటరమణ గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి యాభై రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండస్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాము. ఆదిపాలు శేఖర్ స్వామివారి అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండస్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాము. ఒక భక్తుడు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి యాభై రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండస్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాము. చిన్నవంగలి చెన్నారెడ్డి గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండస్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము. మైనరి కొత్తపల్లి వీరారెడ్డి గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండస్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాము. పాలమూరు సురేంద్ర గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి రెండు వందల రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండస్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాము. కొంచెం సుబ్బారెడ్డి గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు విరాళం అందించారు.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల నలభై తొమ్మిది సెకండ్లు పూర్తి చేస్తున్నాయి.
కొండస్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాము.
నాలుగవ స్థానానికి పది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
కృష్ణంపల్లి ఆయనమూరు సుబ్రహ్మణ్యం గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండస్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాం.
స్వామి
శ్రీరంగాపురం ఆకుల వెంకటరమణ గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు విరాళం అందించారు. సంగలి రమణారెడ్డి గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండస్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాం. మందాల శివశంకర్ గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు విరాళం అందించారు. ఒక స్వామి అయ్యప్ప స్వామి స్వామి అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండస్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాం. స్వామివారి అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు విరాళం అందించారు. రామారావు గారు స్వామివారి అన్నదాన వంద రూపాయలు విరాళం
రేపు ఉదయం ఓల్డ్ కేటగిరీ విభాగం రైతు సంబరాలు నిర్వహించడం జరిగింది.
దివ్య ఆశీస్సులు
ఓల్డ్ కేటగిరీ పశుపోషక యజమానులు గమనించుకోవాలి. ఆరు గంటల ముప్పై నిమిషాలకి పేర్లు నమోదు చేసుకుంటారు. ఏడు గంటలకు చీటీలు ఇవ్వడం జరుగుతుందండి. యూట్యూబ్ లో చూసే వాళ్ళు ఓల్డ్ కేటగిరీ పశుపోషక యజమానులు గమనించుకోవాలి.
స్వామివారి అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండస్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాము.
ఏడవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల పద్దెనిమిది సెకండ్లు పూర్తి చేస్తుంది. మొదటి రెండు మూడు స్థానాలకు వెనుకబడి నాలుగవ స్థానానికి కూడా పద్నాలుగు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
గుత్తి మండలం ఎంగిలి మండ కృష్ణయ్య గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండస్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము.
మార్కాపురం కటకం కోటిరెడ్డి గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి రెండు వందల రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము.
ఆహా!
స్వామివారి అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహారు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల నలభై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జతల కన్నా ఈ జత ఎనిమిదవ రౌండ్ లో ఆరు సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి.
శ్రీనివాసరెడ్డి గారు, చిన్నారెడ్డి గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము.
నాలుగవ స్థానానికి ఆరు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
తాగరాదు
మార్కాపురం నాగరాజు గురుస్వామి గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు విరాళం అందించారు.
ఆహా!
వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము. నూట ఇరవై రూపాయలు.
రేపు ఉదయం
చిన్నబ్రోకపల్ల లింగాల కృష్ణారెడ్డి గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి నూట ఇరవై రూపాయలు విరాళం అందించారు.
ఓల్డ్ కేటగిరీ ఫస్ట్ ప్రైజ్ యజమానులు ఆరు గంటల ముప్పై నిమిషాలకే పేర్లు నమోదు చేసుకుంటారు.
వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము.
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల పన్నెండు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్నటువంటి మార్తల వెంకట సుబ్బారెడ్డి రంగశాఖల వారి జత కన్నా జత తొమ్మిదవ రౌండ్లో రెండు సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి.
గుంతకల్ తిమ్మరాజు గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము.
ఏ పూర్వం రెండు అయిపోయినాయా?
అయిపోలే,
ఆలగడ్డ చిన్న పుల్లయ్య గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి రెండు వందల రూపాయలు విరాళం అందించారు.
మూడు పాయింట్లు ఉన్నాయి.
వారికి వారి కుటుంబ సభ్యులకు కొండేశ్వర వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము.
ఎన్ని అయిపోయినాయా? అంటే ఒకటి కూడా అయిపోలేదా? ఒక్కరు కూడా అయిపోలేదా? ఇదేటబ్బా ఇది కొత్త రకం ఏం చెప్తున్నాను.
పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
నాది అయిపోయి మళ్ళీ రెండో దానికి పెట్టినా,
రెండు వేల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ముప్పై మూడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
ఒకరు కూడా అయిపోలేదా?
మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి వెనుకబడి మూడవ స్థానంలో కొనసాగుతున్నటువంటి ఆర్కే బుల్స్ వారి జత ఈ జత పదవ రౌండ్లో సమానంగా కొనసాగుతున్నాయి.
ఎట్టెట అయిపోలే? ఏం చెప్తాను, ఒకరు కూడా అయిపోలేదా? ఇదే.
మూడవ స్థానంలో కొనసాగుతున్నటువంటి ఆర్కే బుల్స్ వారి జత ఈ జత సమానంగా ఉన్నాయి ప్రస్తుతానికి.
వైటీపాడు వెంకటరెడ్డి గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి నూట ఇరవై రూపాయలు
రేపు ఉదయం ఓల్డ్ కేటగిరీ విభాగానికి ఆరు గంటల ముప్పై నిమిషాలకు పేర్లు నమోదు చేసుకోవడం జరుగుతుంది. ఏడు గంటలకు డ్రా చేయడం జరుగుతుందండి. బండ కోర్టులోకి వచ్చిన వెంటనే మొదటి జత వారు రెడీగా ఉండాల్సి వస్తుంది. కావున పశు పశుక యజమానులు గమనించి ఆరు గంటల ముప్పై నిమిషాలకు అందుబాటులోకి రావాలి అందరూ కూడా.
స్వామివారి అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండేశ్వర వారి దివ్య ఆశీస్సులు
సమయం ఐదు నిమిషాలు ఉన్నది. పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల్లో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి వెనుకబడి మూడవ స్థానంలో కొనసాగుతున్నటువంటి ఆరు సత్తోట సురేష్ చౌదరి, శివకృష్ణ చౌదరి వారి జత కన్నా ఒక్క సెకండ్ మాత్రమే వెనుకబడి ఉన్నాయి.
స్వామివారి అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండేశ్వర వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము.
కేకలు రావాలా మరి జనాల్లో తొందరగా విజిల్స్.
కొత్తపల్లి దర్శిరెడ్డి గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండేశ్వర వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము.
సమయం నాలుగు నిమిషాలు ఉన్నది. కేకలేయాలి జనాలు, కేకలేయాలి మరి గట్టిగా.
హలో చెప్పనా, లాస్ట్ జత తోలుతానాయి.
కేకలు రావాలి జనాలు సమయం.
రెండులో రెండులో ఉన్నాయి.
బై బై.
వీడికి వచ్చినావా పందెం కాడికి? ఓరే నాకు తినేదిలే.
శశిధర్ రెడ్డి గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి
ఆహా, ఇవి రెండో పందెం మీద వాళ్ళు.
పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల నలభై నాలుగు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
రెండో రెండోదే వాళ్ళకు
మొదటి రెండు మూడు స్థానాలు వెనుకబడి నాలుగవ స్థానానికి మూడు సెకండ్లు ముందంజలు కొనసాగుతున్నాయి.
ఆర్కే ఆర్కే వాళ్ళు.
వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య దీవెన ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాము.
ఏమిటి నేనా? ఇప్పుడు ఎంత అయింది అబ్బా? ఓ రెండు నలభై అయింది.
సమయం లేదు మిత్రమా.
వీళ్ళు అయిపోయి వీళ్ళు అయి వాళ్ళతో వాళ్ళతో యాంకర్లతో మాట్లాడి రావద్దా?
వారి కుటుంబ సభ్యులకు కొండయ్య వారి దీవెనలు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాము.
పూలు పూలా వచ్చేని తీసుకొని వచ్చా, లేకపోతే నువ్వు తెచ్చుకోవాల్సిందే. ఎక్కడో తినేవాడు చూడు రెండు రోజులు.
అటు చివరికి వెళ్ళి తిరిగి మరలా ఇటు చివరికి వచ్చి తిరిగి అరంగుల దూరాన్ని లాగితే నాలుగో బహుమతి యాభై వేల నూట పద్దెనిమిది రూపాయల కట్ట.
నువ్వేం నా నెంబర్ ఇచ్చేదా? నేను ఏడ ఎన్ని చూసుకుంటానా? ఓ
రెండు వందల
కోస్తారు కోస్తారులే,
కొండయ్య వారి దీవెనలు
కోస్తా. ఒకసారి మళ్ళీ ఫోన్ చేయా.
చెప్పినా సమితికి ఎనభై నేనేం చేయాలి దానికి?
ఆదిని మేపల్ల
అటు చివరికి వెళ్ళి తిరిగి మరలా ఇటు చివరికి వచ్చి తిరిగి అరంగుల దూరాన్ని లాగితే నాలుగో బహుమతి యాభై వేల నూట పద్దెనిమిది రూపాయల కట్ట కట్ట కట్ట. సమయం రెండు నిమిషాలు ఉన్నది. సమయం రెండు నిమిషాలు ఉన్నది. అబ్బో
శంకరకోట చిన్న కొడప్ప గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ
పదమూడవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. సమయం లేదు మిత్రమా. రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల పది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మీరు ఇటు చివరికి వచ్చి తిరిగి అరంగుల దూరాన్ని లాగితే నాలుగో బహుమతి యాభై వేల నూట పద్దెనిమిది రూపాయల కట్ట కైవసం చేసుకుంటారు. మరి
ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము.
సమానంగా లాగితే మూడు జతలకు పంచుతాం లెక్క. మళ్ళంతా
కార్యక్రమానికి
నాలుగో పందెము ఐదో పందెము మంచికి ఇరవై ఐదు వేలు పంచుతాం మళ్ళా.
ఆశీస్సులు
సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది. మరి ఒకే ఒక్క నిమిషం ఉంది ఆపడానికి. మొదటి సమయం చివరి సమయం ఇదమ్మా. జనాలు కేకలేయాలా? నలభై ఐదు సెకండ్లు. ఇటు చివరికి వచ్చి తిరిగి అరంగుల దూరాన్ని లాగితే యాభై వేల నూట పద్దెనిమిది రూపాయలు. ముప్పై సెకండ్లు. ఇటు చివరికి వచ్చినా కానీ ఇరవై వేల రూపాయలు బొమ్మ తెస్తాది. రాకుంటే ఏం రాదుగా. ఇరవై సెకండ్లు.
స్వామివారి అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు విరాళం అందించారు.
పదహైదు,
వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య స్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాను.
పది. సమయం పూర్తయినది.
మహానంది గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు విరాళం అందించారు. వారికి.